ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మనము ఈఎన్సీ గారికి రుణపడిపోతున్నాము డే బై డే. సార్ వచ్చి తొమ్మిది నెలల్లో ప్రతి నెల ఏదో ఒక గుడ్ న్యూస్ వినడమే, ఏదో ఒకటి మంచి వస్తుంది. ట్వంటీ ట్వంటీ త్రీలో మనము రీఆర్గనైజ్ చేసుకున్నది మొదలు పాత ఈఎన్సీ గారు మొదలుపెట్టిన మన ప్రమోషన్స్ పరంపర అలా కొనసాగుతుంది. Thank you, thank you very much sir. Department మొత్తము మిమ్మల్ని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. మన డిపార్ట్మెంట్లో ఒక పెద్ద మైలురాయిల్ని మీరు గుర్తుండిపోయేలా చేస్తున్నారు, అందుకు thank you. Prasad sir చెప్పినట్టు అసలు ఈ మన వేదిక చాలా కలగా ఉంది. ఇంతమంది చీఫ్ ఇంజనీర్లు ఒకేసారి మన వేదిక మీద అలంకరించినందుకు చూడ్డానికి కళ్ళ విందుగా ఉంది. ముందు ముందు మన ముందున్న ఎస్సీలు కూడా ఇక్కడ మంచి కూర్చొని చీఫ్ ఇంజనీర్ హోదాలోనే రిటైర్ కావాలని ఆకాంక్షిస్తున్నాము. దానికి మన ఈఎన్సీ గారు కృషి చేస్తారని, కృషి చేయాలని, దానికి సార్కి భగవంతుడు శక్తినివ్వాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఇప్పుడు నన్ను పిలిచింది.